మాతృత్వం అనేది ప్రతి స్త్రీకి ఒక కల. పెళ్లి తర్వాత ఒకే ఆశ, తల్లిగా మారాలి అని. అయితే ఒకరోజు డాక్టర్ చెప్పారు, మీకింకా పిల్లలు పుట్టరు, ఎందుకంటే మీ ట్యూబ్స్ బ్లాక్ అయ్యాయి అని. ఆశలన్నీ ఒక్కసారిగా బరువెక్కిపోయినట్టు అనిపించింది. అప్పుడే ఓ చిరు వెలుగు కిరణం కనిపించింది. అదే విజయవాడలోని విఘ్నేశ్ ఫెర్టిలిటీ హాస్పిటల్. అక్కడ తీసుకున్న ట్రీట్మెంట్తో మరింతకాలం ఆగాల్సిన అవసరం లేకుండా అతి తక్కువ రోజుల్లోనే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ట్యూబ్స్ మూసుకుపోయినా నా ఆశ మాత్రం మూసుకుపోలేదు. విఘ్నేష్ హాస్పిటల్లోని డాక్టర్లు మరియు సిబ్బంది సహకారంతో తల్లి అయ్యే నా కల నెరవేరింది. Thank you, Vignesh hospital.